ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రేపు MLC ఎన్నికలు ఏర్పాట్లను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా 245 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇందులో భాగంగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలతో పాటు కౌన్సిలర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఈ ఓటును వినియోగించుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు మనం మహబూబ్ నగర్ ఎంపీటీఓ కార్యాలయం ముందు ఉన్నాము. ఇక్కడ ఏర్పాట్లను కూడా చూడొచ్చు. మనం దాదాపుగా అధికారులు కూడా ఇక్కడికి వచ్చి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ సెంటర్లో ఇప్పటికీ జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి కూడా అధికారుల పర్యవేక్షణ క్షుణ్ణంగా చేయడమే కాకుండా ఏర్పాట్లలో ఎటువంటి లోపం లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడున్న ఎంపీటీఓ కార్యాలయం నుంచి కూడా మనకు ఇటువంటి మనం ఏం జరుగుతున్నాయి ఏర్పాట్లు అనేది కూడా మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో రేపు ఎన్నికలు పూర్తి కానున్న నేపథ్యంలో కూడా మనము కూడా అసలు ఏర్పాట్లను చూస్తున్నాము. రేపు ఎన్నికలు ఏ విధంగా జరగనున్నాయనేది కూడా మనం తెలియాల్సి ఉంది. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.
అయిపోయినా బాబు అన్ని గుద్దుకున్నావు ఒకసారి గట్టిగా. హలో చెప్పు, యాదా అయిపోయిందా? వీడియో కాల్ చేయి.